చెక్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి ఆ రీల్ చూసి ఆ స్వామివారు చెప్పిన అన్నీ వచ్చినాయా లేవా అని చూసుకున్నాము. ఓకే, మాకైతే పర్ఫెక్ట్గానే వచ్చింది అనిపించింది. ఇంకా ఈ మూటనైతే మొత్తం విప్పుకొని అన్నీ కరెక్ట్గా అమర్చుకొని అమ్మవారి దగ్గర ఒక 1 అవర్ అట్లా పెట్టుకొని ఆ తర్వాత మేము తీసుకొని వెళ్ళి బీరువాలో అయితే పెట్టేసుకున్నాము. వాళ్ళు చెప్పినట్టుగానే మేము డబ్బులు ఎక్కడైతే సేవ్ చేసుకుంటామో అల్మారాలో అక్కడ మేము ఈ ప్యాకేజ్ని అయితే తీసుకెళ్ళి పెట్టినాము. ఒక 1 మంత్ తర్వాత నేను ఖచ్చితంగా మీతో అయితే ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు ఎవరైనా ఆర్డర్ చేసుకుని ఉండి ఒకవేళ పాజిటివ్ థింగ్స్, పాజిటివ్ వైబ్రేషన్స్, కొంచెం మనీ అట్రాక్టివ్ థింగ్స్ ఏమైనా జరిగే ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఓకే అనిపిస్తుంది. తీసుకున్న దగ్గర నుంచి కొంచెం ఇంట్లో అయినా కూడా చికాకులు, ఇబ్బందులు అవన్నీ కూడా తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పటికైతే ఒక 4 డేస్ అయిపోయింది నేను ఈ వీడియో షూట్ చేసి. ఇంట్లో కూడా పెట్టుకున్న తర్వాత బెటర్గానే అనిపించింది కాబట్టి నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నా. ఒక 1 మంత్ తర్వాత మనీ గ్రోత్ ఎట్లుంది, అదే నిల్ అనే పదానికి అర్థమే లేకుండా ఉంటుంది అన్నారు కదా, ఆ వీడియో నెక్స్ట్ షార్ట్లో.